ఒక విషయం ఏమిటిదంటే రాయల్ ఛాలెంజ్ బెంగళూరు ఆ టీం కప్పు కోసము ఎంతో మంది యజ్ఞాల యాగాలు కూడా చేసారు. ఎంతో మంది ఫ్యాన్స్ ఏడ్చిండ్రు, ఎంతో మంది ఫ్యాన్స్ రావాలి ఈసారి వస్తుంది అని చెప్పి నమ్మకం పెట్టుకొని మరీ పూజలు చేపించిండ్రు. అలాంటిది ఈసారి వచ్చింది, వచ్చిందబ్బా.
రక్త తిలకాలు కూడా పెట్టారు.
ఏమిటిదంటే గెలుపు అనేది 100 సార్లు గెలిచినోడు గొప్ప కాదు. 100 సార్లు ఓడిపోయి 101వ సారి గెలుస్తాడు చూడు, ఒకటి మళ్ళా ఒకటి, అది గొప్ప. అలాంటిది ఆ గొప్పదానికి చాలా కారణం ఆ ఎంజాయ్ అనేది 24 గంటలు కూడా చూడకపోయారు టీం కానీ ఫ్యాన్స్ కానీ లేకపోతే విరాట్ కోహ్లీ కానీ. అరే కప్పు గెలిచిండ్రు అని సంతోషమే లేకపోయా టీం.
ఇప్పుడు గతంలో చంద్రబాబు అక్కడ మన పుష్కరాలలో చంద్రబాబు సీఎంగా ఉన్నప్పుడు ఆయన రావడం వల్ల అక్కడ కూడా 11 మంది చనిపోయారు. కానీ అక్కడ చంద్రబాబును మాత్రం అరెస్ట్ చేయలేదు. ఎందుకంటే వాళ్ళు అధికారంలో ఉన్నారు కాబట్టి. సో ఇక్కడ మనం చూసుకున్నట్టయితే అల్లు అర్జున్ పుష్ప 2లో కూడా ఒకరు చనిపోతే మళ్ళీ అల్లు అర్జున్ పైన కేసులు పెట్టడం, ఆయనను అరెస్ట్ చేయడం. అదేవిధంగా విరాట్ కోహ్లీ అంటే ఏ రకంగా వీళ్ళు దేశం కోసం ఆడి కప్పులు తెస్తుంటే ఈరోజు సెక్యూరిటీ ఇవ్వాల్సినటువంటి ప్రభుత్వమే విఫలమైపోయి వాళ్ళపైన నేరాన్ని నెట్టేయడం ఎంతవరకు సబబు అంటారు?
సమంజసం కాదు. ఎందుకు కాదంటే అక్కడ ఉన్న స్టేడియం, ఆ చిన్నస్వామి స్టేడియం అనేది మినిమం లెంత్ ఎంతమంది పోవాలి అందుట్లకు.
చిన్నస్వామి, బెంగళూరు.
అలాంటిది గేట్లు బద్దలు.
ఈ నిఘా వర్గాలన్నీ కూడా ఏం చేస్తున్నాయి?
ఇప్పుడు విరాట్ కోహ్లీ గేట్లు బద్దలు కొట్టుకొని లోపలికి రార్రి, వచ్చి మమ్మల్ని చూడుర్రి అని అనలేదు.
ఇంటెలిజెన్స్. ఎస్, అవును, కరెక్ట్.
అర్థమవుతుందా? విరాట్ కోహ్లీ మీరు గేట్లని ఇట్లా తన్ని లోపలికి రార్రి అని అనలేదు. ఏమిటిదంటే ఎంజాయ్ అనేది చేయాలి మనం కూడా. ఏదైనా సరే టీవీలో చూసి ఎంజాయ్ చేయి, ఫోన్లో చూసి ఎంజాయ్ చేయి. ఒకప్పుడు ఈ 30 సంవత్సరాల కింద వీడియో కాళ్ళు లేవు. అటువంటిది వీడియో లేకున్నా కానీ టీవీలో చూసి ఎంజాయ్ చేసేటోళ్ళు. అలాంటిది నువ్వు స్వయంగా చూస్తాను ఎట్లా అనుకుంటావు? అంత మందిలా 3 లక్షల మంది ఆ స్టేడియంలో అసలు అంత మంది పోతే ఉంటారా? అసలు ఎవరి దగ్గర తప్పు? పబ్లిక్ మనం మారాలి. ఎక్కడ ఏంది ఇప్పుడు ఆర్టిస్ట్ బస్సులల్లో కూడా ఎంత మంది పడతారో అంతే కాలే. ఇప్పుడు పోనీ సినిమా థియేటర్లలో కూడా అట్లానే. అరే ఆ టికెట్ రేట్లు పెరిగినా కూడా పట్టించుకోము. ఈ అమ్మ మీన్కెక్కి టికెట్ తీసుకున్నామా లేదా అనేది. ఇప్పుడు బుకింగ్ చేసుకోమని వచ్చినాయి, ఆ బుకింగ్లు కూడా చేయరు. ఒకటి మాత్రం చెప్తున్నా, తల్లిదండ్రులు ఉన్నారు ఇంట్లో, ఫ్యామిలీస్ ఉన్నాయి, వాళ్ళందరిని చూసుకోండి.
కొంతమంది ఏమంటున్నారంటే విరాట్ కోహ్లీని అరెస్ట్ చేయాలి, దీనికి అంతటికి కారణం విరాట్ కోహ్లీ కాబట్టి విరాట్ కోహ్లీని జైలుకు పంపించాలని అని.
అట్లయితే ఈ క్రికెట్ ఐపీఎల్ ఎవరు అట్లా అరెస్ట్ చేయాలనుకుంటే ఒక ప్లేయర్ ని కాదు, ఈ క్రికెట్ ని ఎవరు పెట్టించిర్రో ఐపీఎల్ వాళ్ళని అరెస్ట్ చేయమను.
అమిత్ షా, బీజేపీ హోమ్ మినిస్టర్, వాళ్ళ కుమారుడు Amit Shah, BJP home minister Amit Shah కొడుకు జై షా.
ఐపీఎల్ పెట్టించిన వాళ్ళని అరెస్ట్ చేయండి, కానీ విరాట్ కోహ్లీని అరెస్ట్ చేస్తాం అనడం మాత్రం నేరం అది. ఎందుకు చెప్పు? ఆయన వచ్చి సావురు నా కోసం సావుర్రా భయ్ అని అనలేదు. అర్థమైందా? ఫ్యాన్ ఫాలోయింగ్ అనేది ఓన్లీ చూడాలి, ఆ నమస్తే చెప్పాలి, వాళ్ళ పేరు మీద బిర్యానీ పెట్టు, వాళ్ళ పేరు మీద అన్నదానం చేయి, ఆ కప్పు పేరు మీద ఏమన్నా చేయి. కానీ ఇది మాత్రం చాలా తప్పు. ఆయన మీద నెట్టడం అనేది చాలా తప్పు. విరాట్ కోహ్లీ మంచి వ్యక్తి. ఆయన ఆట ప్రభావం వల్ల ఫ్యాన్ ఫాలోయింగ్ అయింది, ఆయన స్టైల్ ప్రభావం వల్ల ఫ్యాన్ ఫాలోయింగ్ అయింది, ఆయన వ్యక్తిత్వం వల్ల ఫ్యాన్ ఫాలోయింగ్ అయింది. కానీ మీరు వీడికి రండి, మీరు వచ్చి వీడికి రారి, మేము కప్పు సెలబ్రేషన్ చేస్తున్నామని ఆయన పిలుపు ఇయ్యలేదే. ఇది మాత్రం బరాబర్ చెప్తున్నా. ప్రతి ఒక్కరు మనం ఏ హీరోనైనా హీరోయిన్ అయినా సరే ఎవరినైనా అభిమానిస్తే గుళ్ళు కట్టుకో, అన్నదానాలు చేసుకో, ఏమన్నా చేసుకో, కానీ నేను వాళ్ళ తోటికి పోతా అని అనడం మాత్రం వాళ్ళు దొరకరు. ఏడుంటారు అంత మందిలో? నువ్వు ఏడవతావు, నలిగి నశించిపోతావు, చచ్చిపోతావు, అంతే. ఇంతే. జై హింద్. పెయింటింగ్ స్టార్ అంజీరా.